That one. If it goes too far. Whoa! One! One out!
Hello.
Hi.
ఎక్కడికి వెళ్తున్నారు? Show me.
Paintball.
అది చూపించండి. సో మా బైక్ని అలా క్యారీ చేస్తున్నాం అనమాట. బ్రదర్, ఆ ఒక్క జాకెట్ కాదు brother.
I found.
So one sunny day and sunny weekend ఒక ట్రిప్కి వెళ్దామని డిసైడ్ అయ్యి రెడీ అయ్యాం. ఆ local trip. Pink tea. It's good. నానా.
Door was open.
ఎక్కడికి వెళ్తున్నాం?
Paintball.
Hey, yo.
ఎక్కడికి వెళ్తున్నాం?
Good joke. I never got it, but that makes sense.
ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు.
The more you know, the
I don't know.
Even I don't know.
Oh, paintball, paintball.
Paintball.
The video?
Yeah.
Hi.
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 Hi. చాలు చాలు, enough.
Hi.
Are you ready?
Yeah.
ఎక్కడికి?
Paintball.
Okay. Emma, are you ready?
Yes.
I love you.
I love you.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా పడిందిలే బుల్బుల్ పిట్ట. ఎగ్జాక్ట్లీ ఇదే మాకు అయింది. So hello, welcome back to my channel అండి. మీరు లాస్ట్ వ్లాగ్లో చూసుంటే మా కజిన్ వచ్చాడు. సో వీకెండ్కి మేము మా కజిన్తో మంచిగా టైం స్పెండ్ చేస్తున్నాం అనమాట. లక్కీగా తను వచ్చినప్పుడు ఆ వీకెండ్ వెదర్ కొంచెం బాగుండింది. సో మీరు చూసే ఉంటారు కదా, నేను స్టార్టింగ్ ఎన్నిసార్లు అడిగాను అందరినీ ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని, పెయింట్ బాల్ అని చెప్పారు కదా. సో పెయింట్ బాల్కి వెళ్తున్నామని ఫుల్ ఎగ్జైటెడ్ ఉండే అందరము. సో పెయింట్ బాల్ అంటే ఎవరికైనా తెలియకపోతే చెప్తున్నాను, బేసిక్గా అది ఒక గేమ్ అండి. మనకి లేజర్ ట్యాగ్ ఎలా ఉంటుందో అట్లానే పెయింట్ బాల్ గ్రూప్స్ లాగా డివైడ్ చేస్తారు అండ్ యాప్రాన్స్ లాగా ఇస్తారు. సో వాటి మీద మనం పెయింట్ వేసుకోవాలి. ఎవరు ఎక్కువ పెయింట్ పడితే సో వాళ్ళు అవుట్ అయిపోతారనమాట. సో ఇది ఏంటంటే మంచిగా గేమ్ ఉంటుంది, స్పెండ్ చేయొచ్చు టైం అనుకొని ఫుల్ ఎగ్జైటెడ్ వెళ్ళినాం. వెళ్తే ఏమైందంటే అక్కడ మీరు వీడియోలో చూసుంటారు కదా, ఒక సెక్యూరిటీ గేట్ లాగా అక్కడ ఆపేశారనమాట. ఇది ఎందుకు ఆపేశారో చెప్తాను. సో బేసిక్గా ఈ పెయింట్ బాల్ అనేది ఎక్కడ ఉందంటే క్వాంటికో అనే ఒక టౌన్లో ఉంది. మీరు క్వాంటికో పేరు ఎక్కడైనా వినుంటారు కదా. సో ప్రియాంక చోప్రా ఒక సిరీస్ కూడా తీశారు కదా. సో బేసిక్గా క్వాంటికో అంటే FBI training centre అండి అక్కడ, అండ్ అదర్ ట్రైనింగ్ సెంటర్స్ కూడా అక్కడే ఉంటాయి. సో బేసికలీ ఫుల్ హై సెక్యూరిటీ ఉంటుంది, మనం అక్కడ ఎంటర్ అవ్వలేము ఆ టౌన్లోకి.
హాయ్ అమ్మా.
అన్ఫార్చునేట్లీ ఆ రోజు వీకెండ్ అయ్యేసరికి అక్కడ మాకు సెక్యూరిటీ క్లియరెన్స్ ఇచ్చేవాళ్ళు లేరనమాట. సో అందుకనే మాకు అక్కడ ఏమంటారు మిలిటరీ ఏజెంట్స్ వాళ్ళు ఆపేసి మీకు అన్ఫార్చునేట్లీ ఈరోజు రాలేరు, you have to go back, మీరు మళ్ళీ అదర్ డే రావచ్చు అని చెప్పి చెప్పారు. అదర్ డే వెళ్తే ఏం చేస్తారంటే అక్కడ మన సెక్యూరిటీ చెక్ చేస్తారు ప్రతి ఒక్కరిని, మన బ్యాక్గ్రౌండ్ చెక్ అంతా చేసినాక అప్పుడు క్లియరెన్స్ ఇస్తే కానీ మనకి లోపలికి ఎంట్రీ ఉండదు అనమాట. సో అలా మాకు ఆ రోజు వెళ్ళలేకపోయాం. ఫుల్ ఏంటో హైప్స్ పెట్టుకొని వెళ్ళామన్నమాట. బట్ అది కూడా మంచిగా అవుతుంది కదా. సో ఏమైందంటే ఇంకా అక్కడ నుంచి మాకు ఎక్కడికైనా వెళ్ళే ఆప్షన్ ఏంటి అంటే ఒకటి వాషింగ్టన్ డీసీకి వెళ్ళాలి, లేకపోతే షెనండో వ్యాలీ అని ఒకటి ఉంటుంది ఇక్కడ, బేసిక్గా మౌంటైన్ రేంజ్ అనమాట, హైకింగ్కి అట్లా. సో ఈ రెండు ఆప్షన్స్ అనుకున్నాం. డీసీ అక్కడ ఏంటంటే మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ 1 or 2 అయినట్టుంది. సో డీసీకి అక్కడికి వెళ్ళి మనం ఆఫ్టర్నూన్ తిరిగేది ఏమి ఉండదు. ప్లస్ మేము అందరం కూడా చాలాసార్లు వెళ్ళాం, మా కజిన్ కూడా వెళ్ళాడు. సో అందుకని ఇంకా షెనండోకి హైకింగ్కి వెళ్దామని చెప్పి, ఇంకా మేమందరం నేచర్ లవర్స్ బేసిక్గా, నాకు పిల్లలకు కూడా ఇష్టం అండ్ మా హస్బెండ్కి కూడా. బట్ ఇదేంటంటే ఇప్పుడు ఎప్పుడైనా హైకింగ్కి ట్రైల్కి వెళ్ళినప్పుడు కొన్ని థింగ్స్ మనం పెట్టుకోవడం బెటర్ అండి పిల్లలతో వెళ్ళినప్పుడు. కానీ మేము అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి వెళ్ళాం కాబట్టి ఏమీ పెట్టుకోలేదు. అండ్ అక్కడ మేము ఎప్పుడు ఫ్రీక్వెంట్గా వెళ్ళే ఒక ట్రైల్ ఉంటుంది, అది ఏంటంటే చాలా చిన్న ట్రైల్, 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ ఉంటుంది అనుకుంటా. సో ఇంకా ఆ ట్రైలే చూస్ చేసుకున్నాం, ఎందుకంటే మేము అక్కడికి వెళ్ళేసరికి కూడా 4, 4:30 అయిపోయింది. సో మేము ఆ ట్రైల్ ఎక్కి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసరికి చీకటి పడిపోతుంది, మళ్ళీ ఇబ్బంది పడతామని చెప్పి ఇంకా షార్ట్ ట్రైల్ డిసైడ్ అయ్యి ఇంకా అప్పుడు వెళ్ళాము. సో పిల్లలతో ఎప్పుడైనా ట్రయల్కి కానీ హైకింగ్కి కానీ ఇంకెక్కడికైనా వెళ్ళినప్పుడు డెఫినెట్గా బగ్ స్ప్రే ఒకటి, తర్వాత జస్ట్ ఫస్ట్ ఎయిడ్ కిట్ ఒకటి, వాటర్, ఫ్రూట్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా పెట్టుకొని వెళ్ళాలి చిన్న బ్యాగ్లో. అన్ఫార్చునేట్లీ లేవు కాబట్టి మేము వెళ్ళిపోయాం, ఏమైనా ఇబ్బంది పడినా వెంటనే రావచ్చు అని చెప్పి. జస్ట్ 1 కిలోమీటరే అనుకుంటాం కానీ ఎక్కేటప్పుడు మాత్రం చుక్కలు కనిపిస్తాయండి. ఆబ్వియస్లీ హైకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, బట్ పిల్లలకు కూడా ఇష్టమే, కానీ అక్కడక్కడ బ్రేక్ తీసుకొని వెళ్ళాలి ఒకవేళ లాంగ్ హైక్ అయితే. ఇది బాగానే స్ట్రైట్గా వెళ్ళిపోయాం, బట్ చూసినంత ఈజీ అయితే కాదు, అప్స్ అండ్ డౌన్స్, తర్వాత అబ్బా హాయస్ పడతా అలా వెళ్ళామన్నమాట. కానీ నిజం చెప్పాలంటే కరెక్ట్ టైంకి వెళ్ళాం. ఆ సన్సెట్ వ్యూ అద్భుతంగా ఉంది. ఆబ్వియస్లీ మన కళ్ళతో చూసేది కెమెరాతో క్యాప్చర్ చేద్దామని ఆశపడినా కూడా 100% న్యాయం జరగదండి, ఎందుకంటే అదంతే, it's the beauty of nature. అది అక్కడికక్కడ మనం ఏమంటారు ఆస్వాదించాలే తప్ప క్యాప్చర్ చేద్దామని ట్రై చేసిన వేస్ట్. అంటే ఈ వీడియోలో చూసినా కూడా మీకు అంత జస్టిస్ ఉండదు, అది అక్కడ చూస్తేనే బాగుంటుంది. సో బేసిక్గా నాకు ఇట్లాంటి ప్లేసెస్ అంటే చాలా ఇష్టం. మా ఫాదర్కి కూడా, నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా మా ఫాదర్ని గుర్తు చేసుకోకుండా ఉండను, ఎందుకంటే he loves travelling.
ఇట్లా ఎక్స్ప్లోర్ చేయడం, ఎస్పెషల్లీ నేచర్కి దగ్గరగా ఉండడం. ఎప్పుడు ఆయన అంటారు ఫిషింగ్కి వెళ్దాము, అక్కడ మంచిగా టెంట్స్ వేసుకొని మనమే ఫిష్ చేసుకొని ఫిషింగ్ చేసి ఫిష్ క్యాచ్ చేసి దాన్ని కర్రీ వండుకొని తిందాం, ఇట్లా అన్నీ మాకు స్టోరీస్లా చెప్తారనమాట. And of course he always used to take us outside. So అందుకనే నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నేను డాడీని ఇమాజిన్ చేసుకుంటే ఇవన్నీ చూస్తే బాగుంటుంది కదా అని. బట్ ఇట్లా వీడియో రికార్డ్ చేసి నేను ఫేస్బుక్లో సారీ యూట్యూబ్లో ఇట్లా పోస్ట్ చేస్తుంటే నాకు అనిపిస్తుంది, సో ఇట్లా అయినా నేను డాడీకి చూపించవచ్చు, ఇదిగో డాడీ ఈ ప్లేసెస్కి వెళ్ళాను బాగుంది కదా అని ఆయనతో డిస్కస్ చేయడానికి కూడా ఉంటుంది కదా. సో I always remember ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్తే మా డాడీని రిమైండ్ చేసుకోకుండా ఉండను. అండ్ మా పేరెంట్స్ కూడా ఉండి వాళ్ళతో కూడా వెళ్తే బాగుంటుంది అని. బట్ డెఫినెట్గా ఇన్ గాడ్స్ గ్రేస్ ఒకవేళ కుదిరితే వాళ్ళతో మళ్ళీ ఒకసారి ఇక్కడికి వస్తాను. సో ఇక్కడ ఏంటంటే ఆ చివర పీక్ ఎండ్ అనమాట. సో బేసిక్గా ఆడ కూర్చోవద్దు అని మా హస్బెండ్ భయపడతా ఉన్నారు. బట్ నేనేంటంటే నాకు ఇష్టం అట్లా కూర్చోవడం. అఫ్కోర్స్ అది సేఫ్ కాదు. ఇది ఏమంటారంటే నేను జస్ట్ క్రాల్ అయ్యి కూర్చున్నా అనమాట, వెళ్ళి డైరెక్ట్గా కూర్చోలేదు. సో యా బ్యూటిఫుల్గా ఉంది కదా ఇదేమంటారు ఈ వ్యూ అంతా కూడా. నేను ఇది చాలా డిఫరెంట్ సీజన్స్ అప్పుడు కూడా వెళ్ళానండి. అసలు చాలా ప్రశాంతంగా ఉంటుంది, అక్కడ నుంచి రాబుద్ది అవ్వదు. ఇంకా సర్ప్రైజింగ్ థింగ్ ఏంటంటే మా కూతురు బేసిక్గా బోర్ కొట్టేస్తుంది. పిల్లలకి బేసిక్గా కొంచెం ఎగ్జైటింగ్గా ఆడడానికి ఇట్లా ఉండాలి అని కొంతమంది ఉంటాం కదా జనరల్గా. కానీ నేను కూడా అట్లనే అనుకున్నా, వీళ్ళకి కూడా బోర్ కొట్టేస్తుంది పైకి వెళ్ళాక అని. ఫ్రాంక్లీ అసలు అక్కడ ఏమి ఆడుకోవడానికి ఏం లేకపోయినా అట్లా కూర్చొని రాళ్ళతో ఆడుకొని చాలాసేపు అలా కూర్చొని వెళ్ళిపోదామమ్మా ఇంకా టైం అయింది చీకటి అయింది కదా అంటే కూడా నా కూతురు అస్సలు రానందండి. అండ్ ఈవెన్ my son, అంటే వాళ్ళకి బాగా నచ్చింది వాళ్ళకి కూడా. నేను అనుకున్నా సో ఇప్పుడు అంటే కరెక్ట్ ఏజ్లో ఉన్నారు, so we can plan further hikes అని. సో డెఫినెట్గా ప్లాన్ చేసి కూడా నెక్స్ట్ హైకింగ్కి వెళ్ళాలి వాళ్ళతో. ఎందుకంటే నాకు ఇట్లా టైం స్పెండ్ చేయడం ఎస్పెషల్లీ నేచర్కి దగ్గర, అంటే పార్క్స్కి కానీ ఇప్పుడున్న ఆర్కేడ్ గేమ్స్ అని ఇట్లాంటివన్నీ టెంపరీగా అనిపిస్తాయండి. అప్పటికప్పుడు పిల్లలకి ఫుల్ అడ్రినల్ రష్ ఇచ్చేసి ఫుల్ ఎంజాయ్ చేసేస్తారు. వెంటనే అది రాగానే నెక్స్ట్ టైం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ నేచర్ని వాళ్ళు అంత ఎంజాయ్ చేయరు అనిపిస్తుంది. ఎందుకు అంటే they expect so much కదా, అక్కడ కలర్ఫుల్గా ఫుల్ ఎగ్జైటింగ్గా ఉంటుంది ఆ గేమ్స్ అన్నీ. సో ఇక నేచర్కి వచ్చేసరికి ఆ కూర్చొని బోరింగ్గా అట్లా ఎంజాయ్ చేయాలంటే నచ్చదు. నేను అది అబ్జర్వ్ చేశాను. బట్ నేనేంటంటే అందుకనే టూర్స్ ట్రిప్స్ ప్లాన్ చేసినప్పుడు కూడా ప్రతిదీ బ్యాలెన్స్డ్గా ఉండాలి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. ఒకవేళ ఒక ట్రిప్ కనుక మాకు ఫుల్ ఇట్లా ఎగ్జాంపుల్ చెప్తాను, మేము ఫ్లోరిడా వెళ్ళాము డిస్నీ వరల్డ్కి. సో అక్కడికి వెళ్ళినప్పుడు మీకు తెలుసు కదా ఆబ్వియస్లీ కలర్ఫుల్గా రైడ్స్ అని ఇంకా అట్లా ఎగ్జైట్మెంట్ ఉండే. ఆ తర్వాత మా ఫ్యామిలీ ట్రిప్ మా హస్బెండ్ మళ్ళీ అట్లాంటి దానికి ప్లాన్ చేశారు. ఆల్మోస్ట్ ఇంకా అది వెళ్ళిపోతాము అని డిసైడ్ అయ్యాక నేను అది వద్దు అని చెప్పి ఇట్లా కాదు, we'll do something which is closer to nature. ఎందుకు అంటే వాళ్ళకి ఆ ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దట్ ట్రిప్ అనగానే ఏదో గేమ్స్కి వెళ్ళిపోయి ఆడేసుకోవడమే కాదు వాళ్ళది అని వాళ్ళకి మైండ్లో ఫిక్స్ అవ్వకూడదు అని చెప్పి నేను మా హస్బెండ్తో డిస్కస్ చేసి ఇంకా అది క్యాన్సిల్ చేసి తర్వాత ఒక ప్లేస్ డిసైడ్ అయ్యి వెళ్ళాము. సో దానికి సంబంధించిన వ్లాగ్స్ కూడా నేను పెడతానండి, ఒకవేళ మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటే చూడండి. Yeah, stay tuned for those videos as well. ఈ వ్లాగ్స్ అనేవి నాకు న్యాచురల్గా రాదు. This is not my actual intention to do the content in my YouTube channel. కానీ అప్పుడప్పుడు పెడితే తప్పేం లేదు కదా. నాకు కూడా నేను ఎక్కడికైనా వెళ్తే నేను వీడియోస్ తీసుకుంటూ ఉంటాను. లైక్ నేను అది అన్నీ మీకు చూపిస్తా స్నిప్పెట్స్ ఫ్యూచర్లో. సో యా, దాంట్లో ఏముందని చెప్పి ఇప్పుడు ఈ వ్లాగ్స్ పెడుతున్నా. But definitely I come back with some health care topics. కొంచెం మనం న్యాచురల్గా అంటే మనం డైలీ బేసిస్లో మనం డీల్ చేసే lot of health care topics మీద నేను డెఫినెట్గా వీడియోస్ చేస్తున్నాను. లిస్ట్ అన్ని ప్రిపేర్ చేసుకున్న అప్కమింగ్ వీడియోస్ కోసం stay tuned. And if you do like this channel and content, మర్చిపోకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Stay tuned for my upcoming videos and until then
Stay safe, stay happy, stay healthy and be blessed. Bye bye. See you in my next video.